Sri Ramakrishna Prabha ఛానల్ను చూడండి, మాసపత్రికను చదవండి.
శ్రీ గణేశాయ నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీ సరస్వత్యై నమః. తెలుగువారికే సొంతమైన అపురూపమైన సాహితీ ప్రక్రియ పద్యం. అందులో కూడా శతక పద్యాలు, అందులో ఇంకా వేమన శతకం ఎంతో విశిష్టత పొందింది. ఎంతో కష్టమైన విషయాలను, ఆచరించి తీరవలసిన విషయాలను ఎంతో అద్భుతంగా ఆట వెల్లదిలో చెప్పిన ఘనత మహానుభావులైన వేమన గారిది. మామూలుగా 60 ఏళ్ళు వచ్చాయి, ఇంకా ఏం చేస్తావో కృష్ణారామ అనుకుంటూ ఒకచోట కూర్చోక అంటూ ఉంటారు. 60 ఏళ్ళు వచ్చిందాకా నేను ఏవేవో పనులు చేసి నా మనస్సుకి ఏనాడు భగవంతుడి పట్ల ఆసక్తి, ఇష్టం అనేది కలిగించే ప్రయత్నమే చేయకుండా ఏదో ఏదో చేసి మొక్కుబడిగా దండం పెట్టే అలవాటు ఉన్న నాకు ఇప్పుడు కావాలంటే 60 ఏళ్ల తర్వాత భగవంతుడి గురించి తెలుసుకుందామన్నా, పోనీ ధ్యానం చేద్దామన్నా, దర్శనం చేద్దామన్నా, తిరిగి చూద్దామన్నా శరీరం సహకరిస్తుందా? అసలు అలవాటే లేని మనస్సు అప్పుడు కుదురుగా కూర్చొని ఆయన గురించి ధ్యానం చేస్తుందా? ఈ విషయాన్నే ఇలా చెప్తున్నారు వేమన గారు. కఫము మీరి మరియు కనులు మూతలు పడి బుద్ధి తప్పి చాలా పుడమి మరచు వేళలందు నిన్ను వెతుకుట సాధ్యమా విశ్వదాభిరామ వినురవేమ. స్వామి వేమ, కఫం పెరిగిపోయింది, కళ్ళు మూతలు పడుతున్నాయి, స్పృహ తప్పుతోంది, జ్ఞాపక శక్తి తగ్గిపోయింది. ఇలాంటి వృద్ధాప్యంలో నేను భగవంతుణ్ణి తెలుసుకోవడము, నిన్ను భగవంతుణ్ణి వెతకడం సాధ్యమవుతుందా? అప్పుడు మొదలు పెడితే సాధ్యమవుతుందా అని అంటున్నారు. సాధ్యం కాదు, సాధారణంగా సాధ్యం కాదు. ఎందుకు అంటే మనస్సు చిన్నప్పటి నుంచి ఎలాంటి ఎలాంటి పోకడలైతే మనం మనస్సుకు ఇస్తూ ఉంటామో అదే మార్గంలో మనసు తన ప్రయాణాన్ని కొనసాగిస్తూ ఉంటుంది. ఎవరో విషయంలో తప్ప సాధారణంగా ఆ నియంత్రణ లేకపోతే ఆ విధంగా శిక్షణ ఇవ్వని మనస్సు చాలా పెద్ద వయసు వచ్చిన తర్వాత దానంతటది భగవంతుడి వైపుగా తన మార్గాన్ని మళ్లించుకోవడం అనేది జరిగే పని కాదు. ఎందుకంటే మనం చేసుకున్న పనుల పాలిట సంస్కారాలు అంత తొందరగా మనల్ని భగవంతుడి వైపుకి మరలనీయవు. దానికి తోడు పెద్ద వయసు వచ్చిన దాకా చేసి ఇప్పుడు చేద్దాము అంటే శరీరం ఏ మాత్రము సహకరించదు. అసలు భగవంతుడు అన్న ఒక ధ్యాస వచ్చే పరిస్థితిలో కూడా మనం ఉంటామో ఉండమో తెలియదు. అందుకని ముందుగానే భజగోవిందం భజగోవిందం గోవిందం భజ మూఢమతే సంప్రాప్తే సన్నిహితే కాలే నహి నహి రక్షతి దృక్కుంకరణే అని చెప్పి ఆదిశంకరులు హెచ్చరించారు. మనం వెళ్ళిపోవలసిన సమయం ఆసన్నమైంది అంటే అప్పటి వరకు మనం చేసిన వ్యాపారము, మనం చేసిన ఉద్యోగము, మరొకటో మరొకటో దాని ఫలితంగా మనం సంపాదించిన ఆస్తులు, పాస్తులు, ఇళ్ళు, వాహనాలు ఏది వెంట రాదు. నువ్వు నీ అంతట నువ్వు వేసుకున్న ఈ వలలు, నీ అంతట నువ్వు తగిలించుకున్న ఈ బంధాలు ఏది వెంట రావు, ఎవ్వరూ ఆపలేరు. కాబట్టి భగవంతుడు గీతలో చెప్పినట్లుగా ఉద్ధరే ఆత్మనాత్మానం, ఎవరిని వారే ఉద్ధరించుకోవాలి. తెలిసి రామచింతనతో నామం చెప్పుకొని తరించాలి. అందుకే మనసారా చిన్న వయసు నుంచి మనసుకి శిక్షణ ఇవ్వడము, మనసారా ఆ భగవన్ నామాన్ని చెప్పే అలవాటు, భగవంతుడి కథలపైన ఇష్టం కలిగేలా చేయడము, ఇవన్నీ చేయవలసి ఉంటుంది అని చెప్పి అంటూ ఉన్నారు. అందుకే స్వామి నరసింహ, నేను అంత్యకాలంలో నా పరిస్థితి ఎలా ఉంటుందో ఏమో, అనగలనో లేదో నీ నామం, ఎందుకైనా మంచిది ఇప్పుడే చెప్పేస్తాను స్వామి అని చెప్పి, అంత్యకాలమునందు ఆయాసమున నిన్ను తలతునో తలపనో తలతునిపుడే, నరసింహ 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 లక్ష్మీస దానవాంతక కోటి భానుతేజ గోవింద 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 సర్వేశ పన్నగాధిప సాయి పద్మనాభ మధువైరి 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 లోకేశ నీలమేఘ శరీర నిగమ వినుత ఈ విధంబుగ నీ నామమిష్టముగను భజన చేయుచునుందు నా భావమందు భూషణ వికాస శ్రీధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూరా భూషణ వికాస శ్రీధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూరా. ఇలా ప్రయత్నపూర్వకంగా ఆ భగవన్నామాలను నరసింహ నరసింహ లక్ష్మీస గోవింద అంటూ నామాలను, సర్వేశ దానవాంతక కోటి భానుతేజ పన్నగాధిపసాయి పద్మనాభ నీలమేఘ శరీర అంటూ ఆ నామాలతో పాటు స్వామి రూపాలను గుణగణాలను పదే పదే తలుచుకుంటూ ఉంటే, కష్టంగా కాకుండా ఇష్టంగా తలుచుకుంటూ ఉంటే అంత్యకాలంలో మనకి తెలియకుండానే ఆ నామం మనం పలకగలుగుతాము. అలా అందుకే స్వామి ఇప్పుడు నుంచి చేస్తూ ఉంటాను నా భావంలో అంటూ మహానుభావులు శేషప్ప గారు తన ఇష్టదైవమైన నరసింహస్వామికి తన నరసింహ శతకంలో విన్నవించారు. అందుకే మహానుభావులైన వారంతా కూడా కలియుగంలో తరించడానికి తేలిక మార్గం నామం జపం కాబట్టి విడవకుండా ఏ పని చేస్తున్నా సరే, ఎక్కడ ఉన్నా సరే దానికి ఏమి నియమాలు ఉండవు కాబట్టి ఎప్పుడో అనారోగ్యం పాలైపోయి 60 ఏళ్ళు 70 ఏళ్ళు వచ్చి అప్పుడు నాకు అసలు ఏమీ తోచక నేను వేరే వాళ్ళ చేతుల్లో పడి వాళ్ళు తినిపిస్తే తిని వాళ్ళు స్నానం చేస్తే చేసే పరిస్థితుల్లో ఉన్నప్పుడు కాకుండా చిన్నప్పటి నుంచే నామాన్ని జీవితానికి ఆలంబన చేసుకొని మన జీవన సారథిగా పార్థసారథిని పెట్టుకొని ముందుకు వెళ్ళమని చెప్తూ ఉన్నారు. ఆచరిద్దాం, తరిద్దాం. స్వస్తి.